నా ప్రియమైన బిడ్డ, నా మాటలు జాగ్రత్తగా ఆలకించుము. నేను ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థము కావడం లేదు. ఎందుకని నీవు అర్థము చేసుకోవడము లేదు. ఇప్పుడు జాగ్రత్తగా విను. నీ పొరుగు వానిని దూషిస్తావు, హేళన చేస్తావు, నిందిస్తావు, తిడతావు, కొడతావు, వేలు పెట్టి అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని ఎదుటివానికి చెబుతావు, సాడీలు చెబుతావు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెప్పి చిచ్చులు పెడతావు. రోజు ఇదే పని మీద ఉంటావు. నీకు మనశ్శాంతి ఉందా? నీకు నెమ్మది ఉందా? లేదు కదా. పాముకి కోరల్లో విషము ఉంటే నీకు శరీరము అంతా విషమే. విషపు మాటలు మాట్లాడతావు, విషపు సూపు చూస్తావు, అసూయతో ఉంటావు, ద్వేషముతో ఉంటావు, కుట్రతో ఉంటావు, కుతంత్రాలతో ఉంటావు, స్వార్థముతో ఉంటావు, కోపంతో ఉంటావు, విసుక్కుంటూ ఉంటావు. ఎప్పుడు చూసినా ఎదుటివారి గురించి చులకనగా మాట్లాడతావు. ఇలా ఉంటే నీవు నా రాజ్యంలో ప్రవేశించవు తెలుసా? నీకు నేను చెప్పింది ఏమిటి? నీ పొరుగు వారిని ప్రేమించమని.